డివేట్ అవ్వకండి sir.
I don't care.
Yeah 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 మిమ్మల్ని అంటే సార్ ఇప్పుడు ఒకటి సార్, మార్కెట్లో ఇప్పుడు మార్కెట్లో వాళ్ళ ఇన్స్టిట్యూట్కి వెళ్తే మందల కొద్ది ఉంటారు సార్. కానీ నాట్ అంటే వాళ్ళు ఎలా చేస్తారంటే సబ్జెక్ట్ మీద పూర్తిగా వాళ్ళు ఏం చేస్తారంటే కొద్ది రోజుల తర్వాత అంటే 40-50 డేస్ అయిపోయిన తర్వాత కోర్స్ అయ్యే ముందు వాళ్ళు మళ్ళీ వేరే కోర్స్ మీదకి మళ్ళీచేటట్లు చేస్తారు. అంటే ఇప్పుడు సపోజ్ ఒక P2P నేర్చుకుంటా ఉన్నాం అనుకోండి sir, P2P or R2R. వాళ్ళు ఏం చేస్తారంటే మధ్యలో ఏదో ఒక సెట్టింగ్ ఉంటుంది. ఇప్పుడు టోలరెన్స్ గ్రూప్ అనుకుందాం సార్, ఆ టోలరెన్స్ గ్రూప్ ని సెట్ చేస్తారు. ఆయన మధ్యలో ఒక ఎర్రర్ వస్తుంది, సెట్ చేస్తాడు. కానీ అది చెప్పరు, అది మీకు అవసరం లేదు, ఫికో కన్సల్టెంట్ ఉంటుంది, మీకు కావాలంటే ఫికో కన్సల్టెంట్ గా ఫీజు కట్టండి, then అది కూడా నేర్పిస్తాను, కానీ అది చాలా ఇంపార్టెంట్ అంటారు. అప్పుడు ఏమవుతుంది, మైండ్ డివేట్ అవుతుంది, అరే ఇది ఇంట్రెస్ట్ అంటే దీనికంటే అది బాగుంటదేమో అని. సో అలాగా వాళ్ళు ఏం చేస్తారంటే రాను రాను సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ తగ్గించేస్తారు, ఇంకొక సబ్జెక్ట్ మీద క్రియేట్ చేస్తారు. అలాగా అమౌంట్ అనేది వాళ్ళు ప్రతి దాని మీద కోర్స్ మీద ఇది ఉంది అది ఉంది ఇది ఉంది అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే టోటల్ గా డివైడ్ చేస్తారు సార్ మైండ్ ని. అప్పుడు ఏమవుతుందంటే సబ్జెక్ట్ ఇది నేర్చుకోవడమే ఎందుకు అని వదిలేస్తున్నారు చాలా మంది.
అవునవును.
సో మీది అలాగా సార్, మీరు జస్ట్ ఏం చేస్తున్నారంటే ఫస్ట్ నుంచి కూడా మీరు ఉన్నది సబ్జెక్ట్ అనేది మీరు 100% ఇచ్చేస్తున్నారు.
అవునండి.
సో ఇచ్చేసేది కాకుండా ఈవెన్ స్టూడెంట్ దగ్గర మీరు చేయించే వల్ల ఆ డౌట్స్, వాళ్ళకి వచ్చే డౌట్స్ కూడా క్లియర్ చేస్తున్నారు.
అవునండి. అవును.
సో ఇది it's very interesting sir. And ఇంకోటి మెయిన్ గా, సో ఇప్పుడు 20,000 పెట్టి చేరాలి అని అనుకున్న చోట 10,000కి వస్తుంటే what ever వాళ్ళు డివేట్ అన్నా చేస్తున్నారు. ఇక్కడ డివేట్ కాకుండా ఆ 10,000కి ఈవెన్ మదర్ టంగ్ లాంగ్వేజ్ కూడా మదర్ టంగ్, సో తెలుగులో చెప్పడం వల్ల సబ్జెక్ట్ ఇంకొంచెం డెప్త్ గా అర్థం చేసుకునే ఛాన్స్ ఉంది సార్.
అవునండి.
సో ఇంగ్లీష్ మాట్లాడకపోవడం అంటే ఇంగ్లీష్ కాదు సార్ కావాల్సింది, సబ్జెక్ట్ ఉండాలి. సబ్జెక్ట్ ఉంటే ఇంగ్లీష్ లో సార్, ఇంగ్లీష్ లో ఎలా మాట్లాడాలో మాట్లాడగలిగి సబ్జెక్ట్ అంటే కమ్యూనికేట్ అయితే చాలు సార్. సో వాళ్ళకి ఏం కావాలి, ఆ సెట్టింగ్ కావాలి. ఆ సెట్టింగ్ ఏం చేయాలి, మనం క్లీన్ గా మనం సెట్ చేసి ఇవ్వాలి, కాన్ఫిగర్ చేసి ఇవ్వాలి.
అవును.
అంతేగాని ఇంగ్లీష్ వచ్చి వాడుతూ నేనేమన్నా ఏదైనా స్టోరీలు చెప్పాలి సార్, చెప్పాల్సిన అవసరం లేదు సార్.
Not required. యాక్చువల్గా మన ట్రైనింగ్ ఏంటంటే నోట్స్ మనమే ఓన్ గా నేను రాయిస్తాను, టైప్ చేస్తూ చెప్పిస్తాను. అక్కడ ఇంగ్లీష్ కూడా వచ్చేస్తుంది, కమాండింగ్ వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా.
అదే సార్, మీరు 100% ఇస్తున్నప్పుడు మిమ్మల్ని డివేట్ చేయాలని చూస్తున్నారు సార్ మార్కెట్ లో. సో మీరు డివేట్ అయ్యి మీరు కూడా అలాంటి వీడియోస్ వల్ల మీ టైం వేస్ట్ సార్. సో అందుకే చెప్తున్నా, మేము అనుకుంటే వాళ్ళ గ్రూప్ లో వెళ్ళి పెట్టచ్చు, కానీ టైం వేస్ట్ సార్ మనకి. సో
యాక్చువల్లీ ఏంటంటే మన లాస్ట్ 3 years నుంచి ఎప్పుడు రెస్పాండ్ అవ్వలేదండి.
నేను రెగ్యులర్ గా అవ్వను, అది కూడా చెప్తున్నా. ఎప్పుడన్నా ఒకసారి మనం రెస్పాండ్ అవ్వలేదు
సార్ అంటే వాళ్ళది స్టాచ్యురేటరీ స్టేజ్ కి వచ్చేసారు సార్. అంటే ఇంకా వాళ్ళకి తగ్గిపోతున్నారు స్టూడెంట్స్, ఆటోమేటిక్ గా తెలిసిపోతుంది.
అక్కడ ఇప్పుడు ఆయన వీడియో ఒకటి పెట్టాడు. యాక్చువల్గా ఏం చెప్తున్నాడు అందులో, మా దగ్గర ఎవరు జాయిన్ అవ్వట్లేదు అంటున్నాడు. అంటే ఏంటి ఆడి బాధ ఏంటంటే ఆడి దగ్గర ఎవరు జాయిన్ అవ్వట్లేదు అంటే అందువల్ల మనం బ్లేమ్ చేస్తున్నారు అనమాట.
అదే సార్ చెప్తున్నాను. సో అక్కడ ఈగో అనేది స్టార్ట్ అయిపోయింది సార్. అంటే మనలాగే మనకంటే బాగా చెప్పేస్తున్నారు, మనకంటే వెళ్ళిపోతున్నారు మన స్టూడెంట్స్, మన మార్కెట్ డౌన్ అయిపోతుంది. సో ఇక్కడ కమర్షియల్ కాదు కదా సార్, స్టూడెంట్స్ మీ దగ్గర సాటిస్ఫై అవుతున్నారు డబ్బులు తీసుకున్నా. అంటే 10,000 కి మేము 200% గెయిన్ చేసుకున్నాం నాలెడ్జ్. సో మీరు అది ఇస్తున్నారు అంటే మీరు నాలెడ్జ్ అనేది డివైన్ చేస్తున్నారు.
అవును.
సో అతను అంటే నాలెడ్జ్ అనేది హాఫ్ నాలెడ్జ్ ఇచ్చి అమౌంట్ తీసుకొని సాటిస్ఫాక్షన్ లేకుండా టోటల్ మైండ్ సెట్ ని అంటే టోటల్ సబ్జెక్ట్ మైండ్ ని డివైడ్ చేస్తున్నాడు. ఇంకా ఒరే ఇంకా ఇంత ఉందా, ఇంకా అది నేర్చుకోవాలా, ఇంకా ఇది నేర్చుకోవాలా అంటే 50-50 నేర్పించేసి బయట పంపించేస్తుంటే సస్టైన్ అవ్వలేదు సార్ స్టూడెంట్స్.
చాలా మంది స్టూడెంట్స్ లాస్ అయ్యారు, చాలా మంది కాల్స్ చేస్తుంటారు మన దగ్గర.
అందుకే సార్
<chuckles>
thank you sir, మీరు ఒక నాకు ఈ టైంలో చెప్పడానికి ఛాన్స్ ఇచ్చారు. మీరు
యాక్చువల్గా అది చాలా మంది ఉన్నారులేండి వాడు బాధితులు. మనం ఎప్పుడు మనం అంటే మన వర్క్ మనం చేసుకుంటాం. వాడు ఏంటంటే ఆ పిచ్చోడు ఏంటంటే వాడి దగ్గర జాయిన్ అవ్వట్లేదు.
అవును సార్.
ఇప్పుడు బెంగళూరులో బ్రాంచ్, గుంటూరులో బ్రాంచ్, విజయవాడ బ్రాంచ్, వాడు అక్కడ ఉంటాడా డెమో రోజు తర్వాత ఎవరు ఉండరు కావాలంటే.
సార్ లిటరలీ ఇంకొక పాయింట్ సార్ మీకు, అతను అన్ని కూడా గూగుల్ ఓపెన్ చేసి ఏదేదో చెప్పేస్తూ ఉంటాడు సార్, ఉండే చదివేస్తూ ఉంటాడు. సో అది అట్లా చదివితే మేము కూడా గూగుల్ ఓపెన్ చేసి చూసుకునేస్తాం కదా సార్.
అవునవును.
సో మీరు మీ మెటీరియల్ ఎలా ఉంటుంది, మీరు ప్రిపేర్ చేసే పీపీటీస్ ఎంత బాగా, కాన్ఫిగరేషన్స్ అన్ని step by step by step by ఉంటున్నాయి.
అవునవును.
అతని దగ్గర అలా ఉండదు సార్, ఎక్కడో డౌన్లోడ్ చేసుకుని చూపించేస్తున్నాడు, ఇలా చేసుకోండి ఇలా చేసుకుని ప్రాక్టీస్ చేసుకోండి, రేపు నాకు చెప్పాలి, బై హార్ట్ చేస్తారా మీరు నాలెడ్జ్ అంటే ఎట్లయినా చేయండి నాకు చెప్పేయాలి, అలా చెప్పలేము కదా సార్. నేర్చుకోవాలి, స్టెప్ బై స్టెప్ ప్రాక్టీస్ చేయాలి కదా.
అవునవును.
సో మీది చూస్తానే very colourful sir, colourful looking good అనమాట. సో అందుకే అంత అంటే మీరు దాని వెనక ఎంత వర్కౌట్ చేస్తుంటారో I know sir. మీరు వర్కౌట్ చేసి ఎంత వర్కౌట్ చేసి మీరు ఎంత టైం స్పెండ్ చేసి మీరు ఆ మెటీరియల్స్ ప్రిపేర్ చేస్తుంటారో we know that. So అతని దగ్గర అది లేదు కదా, అది చూస్తే తెలిసిపోతుంది కదా సార్ ఎవరి స్కిల్ ఉంది ఎవరి స్కిల్ లేదని.
అవును. అవునవును.
సో thank you sir, నాకు ఇది చెప్పాలనుకున్నాను కానీ అంత కమెంట్స్ లో మనం పెట్టలేము కదా సార్ ఇంత.
అవసరం లేదు, ఏం ప్రాబ్లం లేదు. భయపడాల్సిన ఏం లేదండి, ఏమీ కాదు. ఎందువల్లంటే వాడేదో అందరినీ ఫేకు అది ఇది అని చెప్తున్నాడు పిచ్చోడు. వాడి గురించి అంత నెగిటివ్, అందరూ నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది, ఆ సంగతి వాడికి తెలియదు.
అవును సార్.
<chuckles> అర్థమైందా? ఆ పిచ్చోడు.
సార్ అదే సార్, యాక్చువల్గా అతని వీడియోస్ బయట అమ్మేస్తున్నారు సార్ స్టూడెంట్సే, మీకు చెప్తున్నా జనరల్ గా, ఎందుకంటే ఆ మ్యాటర్ లేదు ఆ వీడియోస్ లో.
కాబట్టి అతను చెప్పడం అది కూడా ఒక బ్యాచ్ క్రియేట్ చేస్తే ఆ బ్యాచ్ లో సోది ఎక్కువ ఉంది సార్, నిజం చెప్తున్నా.
ఆ సోదే చెప్తాడు, పాయింట్ సబ్జెక్ట్ చెప్పడాడు.
ఆ సబ్జెక్ట్ చెప్పాడు సార్. ఇప్పుడు ప్రతి వీడియో 1 hour 20-30 minutes ఉంటుంది. దాంట్లో 30 minutes subject sir. 1 hour ఏదేదో మాట్లాడుతూ అసలు సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ పోయి ఏం చదువుదాంలే అని కూడా వీడియో ఓపెన్ కూడా చేయని స్టూడెంట్స్ ఉన్నారు సార్.
చాలా మంది వాడి దగ్గర జాయిన్ అయ్యి కొంతమంది స్టూడెంట్స్ మన దగ్గర ట్రైనింగ్ అవుతుంటారు.
నా ఫ్రెండ్సే. అవును సార్.
వాడి దగ్గర లాస్ అయ్యి మన దగ్గరికి వస్తారు, ఉన్నారు మన దగ్గర లిస్ట్ చాలా ఉంది.
అవును సార్.
యాక్చువల్లీ ఏంటంటే వాడు మన ఛానల్ ప్రమోట్ చేస్తున్నాడు రెగ్యులర్ గా. నిజం చెప్పండి, మా బ్రాండ్ అంబాసిడర్ యాక్చువల్ గా నేను అందుకే ఫీల్ అవ్వను నేను వాడి గురించి.
<chuckles> అవును సార్, అవును సార్, కరెక్ట్.
<chuckles> బ్రాండ్ అంబాసిడర్ యాక్చువల్గా వాడు.
కానీ కానీ సార్ మీది వెరీ గుడ్ సార్, మీ ట్రైనింగ్, మీ ప్రెజెంటేషన్ చాలా గుడ్
సార్. మన దగ్గర స్టార్టింగ్ 4 to 5 lakhs నుండి 75 lakhs packages వచ్చిన వాళ్ళు ఉన్నారు.
I know sir, మీరు పెడుతూ ఉంటే ఎప్పుడు నేను ఫాలో అవుతూ ఉంటాను సార్, చూస్తూ ఉంటాను సార్.
ఇంకోటి కూడా చూడండి. మన దగ్గర ట్రైనింగ్ అయ్యే వాళ్ళు కూడా యుఎస్, యూకే, కెనడా, ఆస్ట్రేలియా ఇట్లాంటి అబ్రాడ్ కంట్రీస్ నుంచి చాలా మంది ఉంటారు స్టూడెంట్స్.
Correct sir, correct.
ఎందువల్ల ఉంటారు? ఇంకొక విషయం, ఇప్పుడు యాక్చువల్ గా ఒకరు మేడం, ఒక లేడీ ఉన్నారు, యూకే లో ఉంటారు ఆవిడ. వాళ్ళ హస్బెండ్ యుఎస్ లో యూకే లో వన్ ఆఫ్ the కంపెనీకి CEO, పెద్ద క్యాడర్ లో ఉన్నారు.
ఓకే.
ఆయన రిఫర్ చేసి వాళ్ళ వైఫ్ ని జాయిన్ చేశారు నా దగ్గర. ఇంతకుముందు ఆన్లైన్ ట్రైనింగ్ అని అక్కడ ఇక్కడ జాయిన్ అయ్యి 1.5 lakh loss అయ్యారంట ఆవిడ. ఏ సపోర్ట్ ఉండదు సార్, ఏముండదు సార్, అసలు 10 ఇంత తక్కువలో అసలు ఏం చెప్తారు, ట్రై చేద్దాం అన్నట్టు అనుకున్నాను. కానీ మా హస్బెండ్ ఫస్ట్ మీ వీడియో చూసింది ఆయనే. ఆయన టాప్ 10 MNC కంపెనీలో వర్క్ చేస్తున్నారు, మంచి క్యాడర్ లో ఉన్నారు సార్, ఆయన రిఫర్ చేస్తే నేను జాయిన్ అయ్యాను అని చెప్పారు.
అవును సార్.
ఆవిడ ఎంత హ్యాపీ ఉన్నారంటే, సార్ మీరు ఇచ్చిన సపోర్ట్ 1.5 lakh loss అయినా నాకు ఎక్కడా కూడా నాకు అంత సపోర్ట్ లేదు, అంత నాలెడ్జ్ రాలేదు అంటున్నారు ఆవిడ.
అవును సార్.
నా వర్క్ ఏంటంటే మార్నింగ్ 5 o'clock నుండి స్టార్ట్ చేస్తాను. ఈ టీచింగ్ పైనే ఉంటుంది ఫోకస్ అంతా కూడా.
అవును sir, correct.
Training, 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 student కి ఏమి ఇవ్వాలి, ఇంకేమి ఇవ్వాలి, ఇంకేం చెప్పాలి, దీనిపైనే ఉంటుంది మన ఫోకస్.
అవును సార్. సార్ ఈవెన్ మీ యూట్యూబ్ లో ఒక SAP FICO అని కొడితే ఫస్ట్ మీ పేరే వస్తుంది.
ఎందువల్ల పైకి వస్తుందంటే ట్రెండింగ్ లో ఉంటుంది ఛానల్, ట్రెండింగ్.
ఎందుకు వస్తుంది అంటే వ్యూవర్స్ ఎక్కువ ఉన్నారు సార్, వ్యూవర్స్ ఎక్కువ ఉన్నారు అండ్ సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ ఉన్నారు మీకు.
ట్రెండింగ్ ఛానల్ అనమాట, మాకు ట్రెండింగ్ లో ఉంది. ఎందువల్ల ఎక్కువ వాచ్ చేస్తారు కాబట్టి.
అదే సార్, అతను హెసిటేట్ అయిపోతున్నాడు ఆ విషయంలో, అరే ఇలా చేస్తున్నారు ఏంటి అని. సో మిమ్మల్ని పూర్తిగా అంటే I mean social మీడియాలో ఏదో బ్యాడ్ ఫేమ్ తెప్పించాలని డీఫేమ్ చేస్తున్నాడు సార్. అవసరం లేదు సార్, డీఫేమ్ జరగదు అసలు.
జరగదు.
ఎందుకంటే అలా జరిగేటట్టయితే ఎప్పుడో జరిగేది.
అది <chuckles>
సో సబ్జెక్ట్ అనేది చూస్తున్నారు కాబట్టి రెండు సైడ్స్, సో చూసి డిసైడ్ అవుతున్నారు సార్ స్టూడెంట్స్ కూడా. ఈవెన్ నేను కొద్ది రోజులు చెప్తున్నాను సార్, అతని ఈవెన్ టోటల్ గా అతన్ని చూడడం మానేస్తారు కొద్ది రోజుల్లో నాకు తెలిసి.
అవునవును.
సో వేస్ట్ అని.
వేస్ట్ గాడు వాడు. నాకు తెలుసు కదా.
అవును సార్, వేస్ట్.
వాడు ఎన్ని పెట్టుకున్నా I don't care. I don't, మనం భయపడం. అలా అయితే ఎప్పుడు నేను ఛానల్ క్లోజ్ చేసేవాడిని. I don't care.
అసలు సార్ మీరు అసలు అతని గురించి 5 minutes కూడా వేస్ట్ చేయడం ఇష్టం లేదు సార్ నాకు. టైం వేస్ట్ మీరు అతని గురించి ఆలోచించడం.
లేదు లేదు, నేను యాక్చువల్గా కొంచెం రెస్పాండ్ అవ్వాలి. ఎందుకంటే మనం రెస్పాండ్ అవ్వకపోతే వాడు ఇంకా రెచ్చిపోతాడు. వాడి సంగతి నాకు తెలుసు బాగా. నేను ఇన్నాళ్ళు వదిలేశాను, 3 years నుంచి వదిలేశాను వాడిని.
ఓకే.
అప్పుడప్పుడు రెస్పాండ్ అవ్వకపోతే నా స్టూడెంట్స్కి నేను రెస్పాన్సిబిలిటీ కదా, ఎవరో ఒకళ్ళు ఉంటారు, నమ్మేవాళ్ళు కూడా ఉంటారు. రెస్పాండ్ అయితే వాడేంటో మనం ఏంటో తెలుస్తుంది.
అవును సార్.
ఇప్పుడు వాడు చెప్పడం వల్ల, వాడు స్టార్ట్ చేయడం వల్ల ఏమవుతుంది, వాడి స్టూడెంట్స్ అంతా నా వీడియోస్ చూస్తారు, ఏంటి ఎవరి గురించి బ్యాడ్ చెప్తున్నారని వాళ్ళకి కంటెంట్.
సార్ ఇంకొక విషయం సార్, అతను ఇంగ్లీష్ లో హాఫ్ అన్ అవర్ ఎక్కడా చెప్పింది లేదు సార్ నాకు తెలిసి.
సార్ నా క్వాలిఫికేషన్ MBA, M.Com నా క్వాలిఫికేషన్.
అవును సార్.
కొన్ని కొన్ని కంపెనీస్ లో నేను we are dealing with HNI people and NRI people, highly network investors తో వర్క్ చేశాను.
అవును సార్.
ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడలేము చెప్పండి?
మాట్లాడొచ్చు సార్. కాకపోతే మీ ఇంటెన్షన్ ఏంటంటే తెలుగులో అంటే తెలుగు పీపుల్ కి అర్థమయ్యేటట్లు వాళ్ళకి సార్. చాలా మంది సార్ మీ నిజం చెప్తున్నాను, చాలా మంది SAP FICO ఇవన్నీ హై ఆర్గనైజేషన్స్ అంటే చాలా హై లెవెల్లో ఆర్గనైజేషన్స్ వాడతారు కాబట్టి అక్కడికి వెళ్తే మనకి సబ్జెక్ట్ రాకుండా వెళ్ళకూడదు, ఇది వ్యాస్ట్ సబ్జెక్ట్ అని భయపడి నేర్చుకోకుండా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్.
అవునవును.
సో వాళ్ళు ఇంగ్లీష్ వచ్చేది కాదు సార్, వాళ్ళకి ఇంగ్లీష్ వచ్చినా అది వ్యాస్ట్ సబ్జెక్ట్ అని నేర్చుకోకుండా అందరూ 1 year 6-7 months అని చెప్పి వాళ్ళని వెయిట్ చేయించి వెయిట్ చేయించి ఇంట్రెస్ట్ పోగొట్టి అలా చేస్తున్నారు.
అవును.
మీది జస్ట్ తెచ్చా కొట్టే అయిపోయింది సార్, సబ్జెక్ట్ నేర్చుకుని వెళ్ళిపోతున్నారు.
స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటది.
అదే కదా సార్ కావాలి. ఇదో సార్ ఎంత చేసినా ఏం చేసినా ఎస్ఏపీలో వెళ్ళి చేయడం కాన్ఫిగరేషన్సే కదా సార్. అండ్ ఇంకోటి ప్రతి ఒక్కటి మనం చేయం కదా సార్, టీం ఉంటుంది, టీంతో మనం ఒకటి రాకపోతే ఇంకోటి నేర్చుకుంటాం.
వాడు చేస్తున్నాడు. అవును. అవునవును.
సో మొత్తం నేర్చుకొని మొత్తం మనమే కాదు కదా సార్ ఎస్ఏపి స్టార్ట్ చేసి. సో ఇంగ్లీష్ అనేది it's not a mandatory. వచ్చినా కూడా మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి ఇంగ్లీష్ క్లాసెస్ పెట్టినా కూడా మీ దగ్గర జాయిన్ అవుతారు. బట్ ఎక్కువ మంది ప్రయారిటీ ఇచ్చే దాంట్లో మీరు బిజీ అయినారు కాబట్టి తెలుగులో చెప్తున్నారు. అంటే సార్ ఈవెన్ నాకు తెలిసి పెద్ద పెద్ద ఇంగ్లీష్లో చెప్పే వాళ్ళని కూడా అడుగుతున్నాను సార్ చాలా మంది, మీరు తెలుగులో చెప్పగలరా సార్, మాకు అర్థం కావట్లేదు ఇంగ్లీష్లో అని కూడా.
అంతే అంతే. అవును.
సార్ ఇప్పుడు మీరు ఇంగ్లీష్లో చెప్పినా అర్థం కాకపోతే అది వేస్ట్ కదా సార్,
అంతే అంతే. యూజ్లెస్. యూజ్లెస్.
యూజర్స్ కదా సార్. అర్థం అయితే ఇంగ్లీష్లో ఎలాగన్నా మనం చేయొచ్చు, ప్రజెంట్ చేయొచ్చు.
యూజ్లెస్.
ఎందుకంటే ఆడున్న సెంటెన్సెస్ ఆడున్న కాన్ఫిగరేషన్స్ చెప్తే చాలు. సో వెరీ నైస్ సార్, మీ ప్రెజెంటేషన్ చాలా బాగుంటుంది. అది నా హార్ట్ఫుల్ గా నేను ఇస్తున్న రేటింగ్ సార్ అది ఓవరాల్ గా.
మనకి 100% అండి, 99% స్టూడెంట్స్ మనకి సపోర్ట్ గా ఉంటారు. తెలుసు వాళ్ళకి what is what అనేది తెలుసు. ఎవడో పిచ్చోడు వచ్చేసి ఏదో యూట్యూబ్ లో ఏదో అప్లోడ్ చేస్తారు చూసి ఎవరు నమ్మరు, అది కూడా చెప్తున్నాను.
అవును సార్.
వాడి టైం వేస్ట్.
అవును సార్.
3 years నుంచి కొట్టుకుంటున్నాడు వాడు, ఏదో చేయాలి ఏదో చేయాలి, ఆడేం చేయలేదు,
అంటే మీరు ఎదిగిపోతుంటే నచ్చట్లేదు సార్.
నచ్చట్లేదు, వాడు భయపడుతున్నాడు. అంటే యాక్చువల్గా ఏంటంటే ప్రాబ్లం ఎక్కడంటే వాడు 25,000 30,000 చార్జ్ చేస్తాడు ఆ మాఫియా వాళ్ళని. ఏం చేస్తారు మళ్ళీ?
సార్ మనం మనం ఏం చేస్తాం?
వినండి వినండి, వినండి. మనం యూట్యూబ్‌లో ఇప్పుడు వాడు చెప్పింది మన మన వీడియోలు కూడా వస్తాయి యూట్యూబ్‌లో కొడితే. ఆటోమేటిక్‌గా ఏమవుతుంది? వాడు చెప్పింది మనం చెప్పింది వాడికన్నా బావుంటది.
అవును.
స్టూడెంట్స్ ఏం చేస్తారు? ఒరేయ్ బాబు నువ్వు 30,000 తీసుకున్నావు. ఆయన తక్కువ అమౌంట్‌లో చెప్తున్నాడు. ఇంత క్లారిటీగా ఉంది అన్నట్టు వాడి మీద రివర్స్ అవుతారు.
Correct sir.
అందువల్ల వాడికి ప్రాబ్లమ్ అన్నమాట. సో, అందువల్ల మనల్ని ఏదో బ్లాక్‌మెయిల్ చేస్తాడు. <chuckles> ఎంత దూరమైనా వెళ్తాం గానీ ఆడికెందుకు మనం భయపడతాం?
Correct sir.
ఆ!
ఇంకోటి కదా సార్, మనది ఒకరు ఎదిగిపోతా అంటే వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ కానీ మన పర్లేదు వాళ్ళు చెప్తారు మనము చెప్తారు ప్రొఫెషనల్ గా ఎవరు సార్. ఇంకా అతని ప్రొఫెషన్ అని ఎట్లా సార్ అనేది ఇలా వీడియోలు పెట్టడం వల్ల.
వాడు ప్రొఫెషనల్ కాదు. వాడు ప్రొఫెషనల్ ఎవరు అనుకోరు. వాడి స్టూడెంట్సే చెప్తారు. పిచ్చోడు సార్ అని చెప్తారు వాడి గురించి.
అదే ఇట్లా ఉంటే ఎట్లా సార్?
ఆడికి మెంటల్ స్టెబిలిటీ సరిగా ఉండదు వాడికి యాక్చువల్‌గా. వాడు పిచ్చోడు. వాడు ఏం చేస్తాడు? ఏంటో ఏం మాట్లాడతాడో ఆడికే తెలీదు. ఇప్పుడు చెప్పింది 10 నిమిషాల తర్వాత ఉండదు.
అవును సార్.
ఆ! ఆడు మెంటల్ గాడు. ఆడిని అందరూ తిడుతూనే ఉంటారు. <chuckles> నాకు తెలుసు కదా!
అదే సార్, ఇప్పుడు అన్ని చోట్ల ఇన్స్టిట్యూట్ పెట్టుకొని అందరికీ ఇప్పుడు మొత్తం ఏపీ తెలంగాణ మొత్తం అతన్నే పెట్టి చెప్పిమంటే చెప్పగలుగుతాడు సార్?
హ్మ్.
చెప్పలేడు కదా సార్.
చెప్పలేడు.
సో ఏదో ఇంకొకరి మీద దుమ్ము దుమ్ము వేయడం వల్ల అదొక ఆనందం.
అంతే. అంతే. అంతే.
అంతే సార్.
హ్మ్.
మరి ఆయన చేస్తున్నాడా, ఆయన పక్కన ఉండే వాళ్ళు చేయిస్తున్నారా, లేకపోతే మీకు
లేదు లేదు. పక్కనోళ్ళు ఎవరు వాడు యాక్చువల్‌గా వాళ్ళ ఓన్ బ్రదర్స్ కూడా తిడతారు వాడిని. ఎందుకురా ఆ పనులు చేస్తావు అని చెప్తారు. ఆడు మాత్రం అదే పని మీద కూర్చుంటాడు. ఎందుకంటే వాడికి ఇప్పుడు క్యారెక్టర్ ఉన్నోడు ఎవడు అలా చేయడు కదా!
అవును సార్.
ఆడి భయం ఏంటి? మన వీడియో చూస్తే భయం వాడికి. వాడు చెప్తా చూడండి. వాడే చెప్తున్నాడు వీడియోలో. యూట్యూబ్‌లో వీడియో అప్‌లోడ్ చేయాలంటే భయం వేస్తుందంట వాడికి. ఎందుకంత భయం ఎందుకు వాడికి?
అవును.
ఆ! ఛానెల్ తీసేయి అంటాడు. వీడియోస్ అప్‌లోడ్ చేయొద్దు. కంటెంట్ అప్‌లోడ్ పెట్టేస్తున్నాడు యూట్యూబ్‌లో అంటారు. పెడతాను నా ఇష్టం. స్టూడెంట్స్ నేర్చుకుంటారు. నాకు మనీ రాకపోయినా పర్వాలేదు. ఏంటి?
అవును.
హ్మ్. అదే ఆ!
Knowledge is divine.
అదేమనంటే ఏదో కాపీ అంటాడు. కాపీ అంటే ఒక ట్రైనర్ చూసిన వీడియో చూసి నేను నేర్చుకొని చెప్తాను. నా ఇష్టం అది. ఎవరు వద్దంటారు?
అవును సార్.
ఇప్పుడు
విద్యాదానం కూడా చాలా గొప్ప సార్. మీరు అది చేస్తున్నారు.
ఆ!
సో ఇంకోటి ఏంటంటే మీ క్లాసులు సార్ ఈవెన్ చాలా బాగుంటాయి సార్.
ఆ! హ్మ్.
డిస్టర్బెన్సెస్ ఉండవు, పిచ్చి పిచ్చి వాగుడు ఉండదు మధ్యలో.
అవును. అవునవును.
చాలా కరెక్ట్ గా ఉంటుంది, కరెక్ట్ గా ఎండ్ అయిపోతుంది, క్లాస్ అయిపోతుంది, ఒక ఫీలింగ్ గుడ్, విన్న దానికి సాటిస్ఫై అవుతారు.
అవునవును. అసలు మీకు 10,000 అంటే బయట మీరు హైదరాబాద్‌లో నేర్చుకుంటే 1,00,000 అవుతుందండి కోర్స్. అక్కడ వెళ్లి స్టే చేసి వెళ్ళటం అనేది.
Correct sir.
1,00,000 అవుతది. మనమేంటంటే మా స్టూడెంట్స్‌కి అర్థమైపోతుంది. నా దగ్గర జాయిన్ అయ్యే వాళ్ళంతా బయట లాస్ అయ్యి వచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
అవును సార్. అవును సార్.
అది. సరే అంతా మాఫియాలండి.
కరెక్ట్.
ఇదంతా కూడా SAPకి సంబంధించిన మాఫియా. అందరూ ఉండరు. ఈడొక్కడే అలా తయారయ్యాడు దరిద్రుడు మార్కెట్‌లో. ఇంకెవరున్నారు? అదేం చేయలేం మనం. ఆడు మెంటల్‌గా ఆడు ఎన్ని పెట్టుకున్నా నాకు ప్రమోషన్సే అవుతున్నాయి.
మేమున్నాం సార్, మేమున్నాం సార్ మీ వెనుక.
Thank you అండి. Thank you.
మీరేమి ఎప్పుడు కావాలన్నా మీరు చెప్పినామంటే మేము దమ్కి ఇస్తాం సార్, నో ఇష్యూస్ దాంట్లో.
హ్మ్. ఆ! లేదు. I don't care. యాక్చువల్‌గా మనకు వాడేదో అనుకుంటాడు తిక్కలోడు. ఆ పోలీస్ ఆ ఎమ్మెల్యేల తోటి, ఎంపీస్ తోటి ఫోటోస్ తీసి పెట్టుకోవడం ఇవన్నీ చేస్తుంటాడు. నాకు పొలిటికల్ బ్యాక్‌గ్రౌండ్ బాగా గట్టి స్ట్రాంగ్ గానే ఉంది. వాడికన్నా స్ట్రాంగ్ గానే ఉంది.
అవును సార్.
ఎవరు ఎవరు పట్టించుకుంటారు? <chuckles> ఎవరు పట్టించుకుంటారు? లోకల్ ఎమ్మెల్యే నా మ్యారేజ్‌కొచ్చారు.
సార్ మీది ఎక్కడ సార్ మీది?
ఒకటే మాది ఒంగోలండి.
సార్ మీ రిలేటివ్స్ కాళహస్తి అలా కూడా ఉన్నారా సార్?
ఆ! ఉన్నారు. ఉన్నారు.
అంటే అద్దంకి వాళ్ళు అక్కడ కూడా ఉన్నారు సార్, అందుకని.
యాక్చువల్‌గా అద్దంకి అనే ఇనిషియల్ తోటి చాలా క్యాస్ట్‌లో ఉంటారండి.
ఓకే.
చాలా క్యాస్ట్‌లో ఉంటారు.
ఓకే. అంటే బలిజాస్ ఉన్నారు సార్ ఇక్కడ కూడా.
ఆ! ఉన్నారు. ఉంటారు. ఉంటారు.
కాపు వీళ్ళు.
ఉంటారు. ఉంటారు. అవునవును. మా వాళ్ళే.
ఆ, అవును సార్.
అంటే ఒకటిలేండి. ఈ నా క్యాస్ట్‌లో క్యాస్ట్ ఫీలింగ్స్, రిలీజియన్ ఫీలింగ్స్ అవేం లేవు.
ఆహా, అలాగా సార్.
<chuckles>
అంటే మీ క్యాస్ట్ లో అంటే మీ అద్దంకి పేరు మీద ఇలా ఉన్నారు సార్ అని చెప్తున్నాను సార్.
ఆ! అన్ని అంటే అన్ని కమ్యూనిటీస్‌లో ఉన్నారండి అద్దంకి పైన.
ఆ.
ఎస్సీస్, ఎస్టీస్, బీసీ, ఓసీ, బ్రాహ్మిన్స్‌లో కూడా అద్దంకి వాళ్ళుంటారు.
ఓహో! ఓకే. ఓకే. ఆహా! ఆహా! ఓకే. నేను చూసాను సార్ ఈ మధ్య కాళహస్తిలో వేరే వాళ్ళు పరిచయం మీ ఇనిషియల్ ఉంటే ఓకే సార్ వాళ్ళ రిలేటివ్స్ ఏమైనా ఉన్నారేమో అని అనుకున్నాను.
హ్మ్. Okay. Okay.
Okay. Thank you sir. Thank you so much sir.
హ్మ్.
Sir నాకు ఆ పీపీటీస్ అవి configurations sir.
యాక్చువల్‌గా నేను మీకు ఫార్వర్డ్ చేస్తానండి.
Thank you sir.
ఆ!
Thank you sir.
మీకు నేను యాక్చువల్‌గా రికార్డ్ చేశాను. నేను ఛానెల్ అప్‌లోడ్ చేయొచ్చా? మీ నేమ్ అదే మెన్షన్ చేయలేదు కాబట్టి.
No issues sir. No issues.
Upload చేస్తాను. ఏమీ కాదులెండి. Don't worry. నేనుంటా. ఏముండదు. ఎవరేం మనం నేమ్స్ మెన్షన్ చేయలేదు.
Okay sir. Okay. No issues sir. ఎందుకు సార్? ఎందుకు సార్?
ఆ! ఓకే.
చేయండి సార్. దాంట్లో ఏముంది?
ఎందుకంటే మనం రెస్పాండ్ అవ్వకపోతే వాడు రెచ్చిపోతాడు ఇంకంతే వాడు.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? మనం కూడా గట్టిగా కౌంటర్స్ ఇచ్చామనుకోండి వాడి నెగెటివ్ కామెంట్స్ చాలా వస్తాయి. వాడేం చేస్తాడు, వాడి వీడియోస్ కింద వాడే ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి నెగెటివ్ కామెంట్స్ పెడుతుంటాడు.
ఓకే. Yes sir. Yes.
తెలుసా? వాడి ఫేక్ అకౌంట్స్ అవన్నీ.
అవును.
మనం అలా చెయ్యము. స్టూడెంట్స్‌వే ఉంటాయి చూడండి.
హ్మ్. అవును సార్.
అర్థమైందా?
అవును సార్. కరెక్ట్.
ఆ! ఆడు ఎన్ని చేసుకున్నా కూడా అందరికీ తెలుసు.
హ్మ్.
వాడేమనుకుంటా అంటే వాడి యూట్యూబ్‌లో ఏది పెడితే అది నమ్మేస్తారు అనుకుంటారు స్టూడెంట్స్. అంత పబ్లిక్ అంత పిచ్చోళ్ళు కాదండి.
అవును సార్. అవును.
ఎవరు ఏం చేస్తారు, ఎవరేంటనేది తెలుసు ప్రతి ఒక్కళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు నేను మీకేమన్నా అడిగానా? మేమేమి అడగలేదు. మీరు అడిగారు.
అడగలేదు సార్.
ఆ! మీరే కాల్ చేశారు. మీ ప్రాబ్లమ్ ఆ!
నేను ఎందుకు కాల్ చేశానంటే సార్, I know sir, మీకు నిజంగా ఆ స్టెబిలిటీ ఉందా లేదా I know, I trust you.
ఆ!
So అందుకని
హ్మ్.
స్టూడెంట్స్ కి కూడా ఊరికే జాబులు రావు కదా సార్. మీరు పెడుతున్నారు, మీరు ఎవరినైనా కొంటున్నారా వెళ్ళి నాకు అడ్వర్టైజ్ చేయి, నాకు ఇది వచ్చి నా స్టూడెంట్ అని చెప్పు అని లేదు కదా సార్.
హ్మ్. <laughs> అవును. అవసరం లేదు.
సో రేపు నాకు జాబ్ వచ్చినా నేను ఖచ్చితంగా మీకు ఫోన్ చేసి చెప్తా సార్, నాకు జాబ్ వచ్చింది మీ వల్ల అని.
యాక్చువల్‌గా ఏంటంటే వాడు ఇంతకు ముందు జాబ్ వచ్చినట్టు ఇంటర్వ్యూ తీసుకొని పెడితే అదంతా పెయిడ్ ఆర్టిస్ట్‌లు అని చెప్పేవాడు.
సార్. ఉమ్,
సరే ఈడు పెయిడ్ ఆర్టిస్ట్ అంటున్నాడు కదా అని చెప్పేసి ఆఫర్ లెటర్స్ పెట్టాం.
ఉమ్, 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 ఉమ్,
అవి బ్యాక్ డోర్ అంటున్నాడు. <chuckles> సరే బ్యాక్ డోర్‌లో వెళ్ళాడు అనుకుందాం.
ఉమ్.
మరి వాడికి వర్క్ చేయడానికి సబ్జెక్ట్ రావాలి కదా!
అవును సార్.
అంటే మనం ఏది చెప్పినా నెగెటివ్‌గా చెప్తాడన్నమాట.
Okay
ఆ! అది.
<chuckles> sir, back door whatever sir, అది కాదు కదా మనకి కావాల్సింది. మనకి సబ్జెక్ట్ ఇచ్చి పంపించాలి.
అంతే. అంతే.
సో ఆడు ఎట్టబోతాడో పోయి ఆడు పడి లేస్తాడు. సో ఫైనల్లీ వాడు సెటిల్ అయినాక ఎవరు నేర్పించినాడంటే అప్పుడు ట్రైనర్ నేమ్ ఉంటది గట్టిగా.
ఆ! హ్మ్. అవునవును. అవునవును. యాక్చువల్‌గా వాడు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఇప్పుడు యాక్చువల్‌గా ఏంటంటే వాడు నా చానెల్ సపోర్ట్ చేస్తున్నాడు.
అది సార్.
ఇప్పుడు నా సబ్‌స్క్రైబర్స్ అవన్నీ పెరిగిపోతుంటారు వాడి వల్ల. చాలా ప్లస్ నాకు యాక్చువల్‌గా వాడి వల్ల.
అవును సార్.
అవును సార్, కరెక్ట్.
నాకు ప్రమోషన్స్ ఎక్కువ వాడి వల్ల. షార్ట్ టైమ్‌లో సక్సెస్ అవ్వటం కూడా వాడే కారణం.
అవును సార్,
వాడు యాక్చువల్లీ నేను ఎవరికీ తెలియదు కదా! వాడే ప్రమోట్ చేస్తూ ఉంటాడు ఎప్పుడు నా ఛానెల్‌ని.
Correct sir. నేను ఇప్పుడు మీరు నాకేం కాల్ చేసి ఇలా చెప్పమని మీరు చెప్పలేదు.
హ్మ్. అవసరం లేదు. ఒకటి ఆ!
అదే సార్, నేను హార్ట్ఫుల్ గా నేను కాల్ చేశాను, మీకు చెప్తున్నాను ఇలాగా ఇలా జరిగింది ఇలా, అంతే సార్, నథింగ్ ఇష్యూ.
హ్మ్. అంతే. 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 హ్మ్. అది. ఇప్పుడు మీరు కూడా పేమెంట్ చేశాను అన్నారు. స్క్రీన్ షాట్ పెట్టమంటారా? అవసరం లేదన్న, నాకు అర్థమైపోతది ఆ వాయిస్ అనేది.
అవును సార్.
<chuckles> నిజం చెప్పారా? అబద్ధం చెప్పారా? తెలిసిపోతది.
అవును సార్, అది సార్.
ఆ! అంత ఇంకోటి చాలా మంది ఫోను చేస్తుంటారు నాకు. సార్ మేము అంటే వాళ్ళ వాయిస్‌లోనే తెలిసిపోతది. మేము పూర్ ఫ్యామిలీ సార్. వేరే చోట లాస్ అయ్యాను సార్.
అవును సార్,
నేను ఒక తక్కువ అమౌంట్ కడతానంటారు. ఇంకా లాస్ అయిన తర్వాత మళ్ళీ ఎందుకు కడతావమ్మా అని చెప్పేసి వీడియోస్ కూడా ఇచ్చేస్తాను చాలా మందికి ఫ్రీగా.
Correct sir.
ఆస్ట్రేలియాలో ఒకతనికి 75 లాక్స్ ప్యాకేజ్ వచ్చింది. ఆయనకి వీడియోస్ వేరే వాళ్ళకి ఫ్రీగా ఇస్తే వాళ్ళు షేర్ చేసుకొని ఆయన ద్వారా వచ్చిందంట జాబ్. ఆ వీడియోస్ ద్వారా నేను వేరే వాళ్ళకి కొంతమంది పూర్ స్టూడెంట్స్‌కి ఫ్రీగా ఇచ్చేసాను.
ఓకే. అవును సార్, అది కరెక్ట్.
అట్లా అట్లా షేర్ అవుతూ అతను ఒక చార్టర్డ్ అకౌంట్‌కి వెళ్ళి SAP అంటే ఏంటో చూద్దామని జస్ట్ ఓపెన్ చేసి కొన్ని వీడియోస్ చూస్తే ఇంట్రెస్టింగ్ అనిపించి, ఆ వీడియోస్ అన్ని కంప్లీట్ చేసి, సబ్జెక్ట్ నేర్చుకుని, మెటీరియల్ అన్ని చదువుకొని తర్వాత జాబ్ కొట్టాడు ఆస్ట్రేలియాలో అతను. Australia person.
Super sir, super.
Chartered account యాక్చువల్‌గా అతను.
మరి వీళ్ళందరూ కూడా మీకు ఎలా తెలుస్తుంది సార్ ఇవన్నీ కూడా? మీరు ఇచ్చిన వీడియోస్ are మీరు చెప్పిన సబ్జెక్టే కదా.
అవునవును.
మరి ఇవన్నీ మీకు తెలియదు కదా, ఓన్ గా మీరు క్రియేట్ చేయడానికి కూడా కాదు కదా.
అవును. అవ్వదవ్వదు. సర్లేండి, ఇవన్నీ కామన్‌లే.
సో
ఎవడో పిచ్చోడు ఏదో చేసాడని మనం భయపడాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు సార్, భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్. ఆ! మనం ప్రతీదీ
ఇంకా ఇంకా ఎన్నిసార్లు ఎన్ని వీడియోలు పెట్టుకుంటే అంత మంచిదే.
ఆ! వాడు ఎన్ని వీడియోలు పోస్ట్ చేస్తే మనకంత ప్లస్ అవుతది. ఏమవుతది? ఆ చూసిన వాళ్ళంతా వాడి సబ్‌స్క్రైబర్స్ మనకు యాడ్ అవుతారు.
అంతే, చూసిన వాళ్ళంతా ఎవరు ఓకే వాళ్ళ చూద్దాం ఒకసారి వాళ్ళ వీడియోస్ చూద్దామని ఇంకో రెండు వీడియోలు చూస్తారు ఈజీగా మీ దగ్గరే ఓకే మంచి నాలెడ్జ్ ఉందని చెప్పి వస్తారు, అంతే సార్, ఇంకేం లేదు.
హ్మ్. మేజర్‌గా వాడి ప్రాబ్లమ్ ఏంటంటే వాడి దగ్గర జాయిన్ అయ్యేవాళ్ళు తగ్గిపోతున్నారంట. అది వాడి బాధ.
అఫ్ కోర్స్ సార్, నేను అదే చెప్తున్నాను కదా సార్, చాలా మంది నేర్చుకున్న వాళ్ళు పోనీ నేర్చుకున్న వాళ్ళకి జాబ్ రావట్లేదు సార్.
ఆ!
ఇంకా ఈవెన్ నేర్చుకున్న వాళ్ళకి సగం నేర్చుకున్నాకే, అంటే హాఫ్ నేర్చుకున్న తర్వాత ఆ సొల్లు వినలేక కామ్ అయిపోతున్నారు.
హ్మ్.
ప్లస్ ఇంకోటి, సగం సబ్జెక్ట్ అయిన తర్వాత మళ్ళీ డివేట్ అయిపోతున్నారు వేరే, అంటే ఇంకా ఇప్పుడు సపోజ్ R2R నేర్చుకున్న వాళ్ళు కొన్ని కాన్ఫిగరేషన్స్ మధ్యలో టచ్ చేయడం వల్ల అది అడిగితే సార్ ఇది ఏం కాన్ఫిగరేషన్ సార్ అంటే అది మీకు అవసరం లేదు ఫికో వాళ్ళకి, మీకు తెలియకూడదు అంటే, బట్ ఎర్రర్ వచ్చింది కదా.
ఆ! అవునవును.
సో ఎర్రర్ వచ్చినప్పుడు ఇది ఇలా చేస్తాము, ఈ ఎర్రర్ వస్తే మీరు కూడా ఇలా చేయండి, లేకపోతే ఇలా మెయిల్ పెట్టండి, టికెట్ రైస్ చేయండి అని చెప్తే ఓకే, అది మీకు అవసరం లేదు ఫికో వాళ్ళకి, ఫికో కన్సల్టెంట్స్కి, సో కాబట్టి అది మీకు అవసరం లేదు అంటే మళ్ళీ వాళ్ళు ఏం చేయాలి, ఫికో కన్సల్టెంట్గా నేర్చుకోవాలా మీకు కావాలంటే
ఆ! ఆ! అంటే ఒక కోర్స్ ఆ! చూడండి ఆయనేంటంటే అన్ని కోర్సులు చెప్పేస్తానంటాడు. అంటే ఒకదానికి ఒకదానికి ఇంటర్‌లింక్ చేస్తాడు మళ్ళీ.
అన్ని కోర్సులు.
చేసేసి స్టూడెంట్స్ దగ్గర నుంచి మనీ గ్యాదర్ చేస్తాడు. అది
మళ్ళీ ఇంకేందో ఇంగ్లీష్ అంటారు, ఇంగ్లీష్ నేర్చుకోండి 500 రూపీస్ అంటారు. 500 రూపీస్ ఏంటో ఇవన్నీ ఎందుకో మధ్యలో మీకు వచ్చిన దానికి సబ్జెక్ట్ చెప్పి పంపించాలి, మధ్యలో 500. సో అది వాళ్ళ
ఒకటి పాసు అసలా స్టూడెంట్ నేను ఎవ్వరికి కూడా రిటర్న్ కాల్ చేయను. వీడియోస్ కొనండి జాయిన్ అవ్వమని. వాళ్ళే కాల్ చేస్తారు, జాయిన్ అవుతారు. ఆ కంటెంట్ ఉంటే వాళ్ళే వస్తారు మన దగ్గరికి. నాకు టెలికాలర్స్ కానీ ఎవ్వరు ఉండరు నాకు. నాకు ఓన్లీ ఆ!
సార్ ఇంకొకటి సార్, మేము సో అండ్ సో ఆ పర్సన్ ఉన్నారని మేము వెళ్ళి జాయిన్ అయినా కూడా, అంటే ఎవరు నా ఫ్రెండ్స్ జాయిన్ అయినా కూడా వెళ్ళేసి ఆయన ఒక 3 క్లాసులు చెప్పిన తర్వాత వేరే వాళ్ళు వేరే క్లాసులు చెప్తారు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
సో వేరే వాళ్ళకు చెప్తారని కాదు కదా వాళ్ళు వెళ్ళింది. సో అప్పుడు ఏమవుతుందంటే ఆ ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోద్ది.
అవునవును.
సో ఆయన చెప్పట్లేదు, ఆయన చెప్పుంటే వేరేలా చెప్పుండేవాడేమో, దానివల్ల మాకు అర్థం కాలేదని డిసైడ్ అయిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును. ఆ! అవునవును.
సో అందుకనే సార్ ఫైనల్గా మీ వీడియోస్ చూసి మిమ్మల్ని కాంటాక్ట్ అయింది నేను అందుకనే.
ఓకే. ఓకే.
ఈవెన్ నేను ఫస్ట్ మిమ్మల్ని కాంటాక్ట్ అయింది నాకు మీరు చెప్పే ఆ కాన్ఫిగరేషన్స్, ఆ పీపీటీసే నాకు చాలా బాగా, అంటే దాన్ని చూస్తే టిప్స్ లాగా సార్, ఫింగర్ టిప్స్ లాగా గుర్తుండిపోయేటట్లు ఉంది.
హ్మ్.
సో ఓకే, గ్లోబల్ సెట్టింగ్స్ అన్ని మీరు ఒక చోట పెట్టారు. సో ఆ కాన్ఫిగరేషన్స్ చేస్తే ఎనఫ్. సో అలాగా బాగుంది సార్. మీ వర్కౌట్ అంటే మీరు స్పెండ్ చేసిన టైం చేసి ఆ మెటీరియల్ ప్రిపేర్ చేసిన విధానం బాగుంది.
అవునండి. అది ఒక రోజుతోటి అయింది కాదు. చాలా రోజులు కష్టపడ్డాను. ఇయర్స్ ఇయర్స్ కూర్చుంటే గాని రోజు ఇవ్వలేకపోతున్నాను.
సో మీరు మీ అదే సార్, మీరు అంత కష్టాన్ని ఇలా వేరే వాళ్ళు చెప్తే ఎలా వింటాం సార్? వినలేం కదా సార్ ఇలా.
ఎవరు వినరులెండి. వినరు. ఏదో వాడి పిచ్చే వాడికి ఆనందం అంతే.
అంతే సార్, అంతే సార్,
వాడు పెడుతూనే ఉంటాడు ఇంక మళ్ళీ 1 ఇయర్ నిద్రపోడు వాడు. మెంటల్ లేచిందంటే ఇంక తగ్గదు వాడికి.
అంతే కదా సార్. సార్ రోజు మీకు ఒక 10,000 రూపాయలు ఇన్కమ్ వచ్చేది 5,000 అయిపోతే ఎలా ఉంటుంది సార్ మీకు?
ఆ! అది వాడి బాధ.
అరే నాకు 10,000 వస్తుంది, 5,000 అయిపోయింది, ఏం చేయాలి అంటే ఆ కమిట్మెంట్స్ వాళ్ళు అలా పెట్టేసుకుంటారు. నాకు 10,000 వస్తుంది, రేపు 20,000 రావాలని.
వాళ్ళు ఆ!
సో మోసపోయేది సార్. పోనీ 10,000 వస్తుంది, 20,000 ఎప్పుడు వస్తుంది? నువ్వు మించి సబ్జెక్ట్ ఇస్తే 20,000 వస్తుంది.
వస్తది.
సో మించి సబ్జెక్ట్ అంటే నువ్వు చెప్పనివి కూడా, ఇది నేను నా కంటెంట్లో లేదు, నేను ఈ కంటెంట్ మీకు నేను స్పెషల్గా చెప్తున్నాను మీకు ఈ కంటెంట్. సో ఈ ప్రాజెక్ట్స్ నేను చెప్పనని చెప్పాను, కానీ మీకోసం చెప్తాను అని చెప్తే ఓకే, సాటిస్ఫాక్షన్ వెల్. సో ఇంకొక నలుగురిని మేము పంపిస్తాం.
హ్మ్. అవును.
20 రోజుల కోర్స్ అని చెప్పి 12 రోజులకి అయిపించేస్తే ఎలా ఉంటుంది సార్?
అవునవును.
మరి అది కూడా అరే 20 రోజులు అంటే 12 రోజులు అయిపించినారంటే ఇదేం చెప్తున్నారో నాకు అర్థం కాదు, ఏదైనా టాపిక్స్ ఎగరగొట్టేశారా అని ఒక డౌట్ వస్తుంది.
హ్మ్. అవునవును.
అప్పుడు కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోద్ది స్టూడెంట్స్కి.
హ్మ్. అవును.
సో ఇలా ఉంటుంది సార్. సో కాబట్టి ఎక్కువ సంఖ్య పెరిగే కొందికి కూడా ఆ సొల్లు చెప్పడం వల్ల కూడా చాలా మంది రారు.
ఆ! ఆడు మెయిన్ ఆడికి బ్రెయిన్ లేదు ఆడికి యాక్చువల్‌గా.
అవును సార్.
ఆడు పిచ్చోడు. ఆడు ఏంటో ఆడు పిచ్చి పనులన్నీ చేస్తుంటాడు. వాడికది బ్రెయిన్ ఉంటే అట్‌లీస్ట్ ఇలా చెప్పడు వాడు. 10 years to 15 years experience అని చెప్తాడు. వాడి బొంద. వాడు సరే ఉండి ఉన్నోడికి ఎలా చెప్పాలో తెలీదా?
అవును సార్.
ఎలా చెప్పాలో తెలీదు. ఆడి ఏంటో ఆడి పిచ్చి పనులు, ఆడి విషయాలు అందరికి పడి ఏడవటం, వాళ్ళ ఛానెల్
సార్ అతను ఏమంటే లూప్ హోల్స్ చూస్తున్నాడు సార్. మీ ఇప్పుడు AMR సపోజ్ మీ ఇన్స్టిట్యూట్ ఉంది AMR, సో దీంట్లో లూప్ హోల్స్ ఏమున్నాయి, ఓకే ఆయన తెలుగులో చెప్తున్నాడా, అయితే ఇంగ్లీష్లో చెప్పలేడు, పోనీ ఇంగ్లీష్లో చెప్తున్నాడా తెలుగులో చెప్పలేడు.
ఆ! అంతే. ఆ! అది. ఆ! అది. అవునవును.
Okay sir, loop hole sir. అంటే ఇవేంటంటే ఒకరిని పడేయడానికి ఎతకడానికి ఎన్ని వెనకాల ఏమున్నాయి బొక్కలు చూడడానికి ఇవి.
ఆ! హ్మ్.
కానీ స్టూడెంట్సా ఒరే 20 మంది ఉన్నారు, 20 మంది వచ్చేస్తున్నారే, ఓకే వీళ్ళని ఏదో ఒకటి చేసి 10 మందిని చేసేయాలి.
అవునవును. హ్మ్.
సో ఏదో ఒకటి యూట్యూబ్లో పెట్టి సో సోషల్ మాఫియా, ఇది కూడా ఒక సోషల్ మాఫియా, ఇలాగా స్ప్రెడ్ చేయాలి నెగిటివ్ వేలో.
హ్మ్. హ్మ్.
సో ఇలాగ ఏదో ఒకటి చేసి ఏదో ఒకటి చేసి ఇలా చేయాలి.
హ్మ్.
సో అతని ఎక్స్పీరియన్స్ లేదు. సో మీరు చూపించాల్సిన అవసరం లేదు సార్ ఎక్స్పీరియన్స్, ఎందుకంటే సబ్జెక్ట్ మీరు అన్ని బ్యాచ్లు
హ్మ్. ఎక్స్‌పీరియన్సు కావాలనుకోండి 5000 పే చేస్తే 10 ఇయర్స్ ఇస్తారు. పెట్టేసుకోవచ్చు అమీర్‌పేటలో తెలుసా మీకు?
పెట్టేసుకోవచ్చు సార్, అది కూడా పెట్టేసుకోవచ్చు. నేను అదే చెప్తున్నాను సార్.
ఆ! ఆ!
అంటే మీరు 10 బ్యాచ్లు చెప్తున్నారు అంటే సార్, ఇప్పుడు ఒక మధ్యలో ఒక ఎర్రర్ వచ్చింది, ఎర్రర్ ఎలా సాల్వ్ చేస్తారు?
హ్మ్.
ఎక్స్పీరియన్స్ లేకుండా చేస్తారా?
ఆ! అది.
జస్ట్ జనరల్గా అడుగుతున్నాను సార్ నేను.
అవునవును.
సో ఒక ఎర్రర్ వచ్చింది, ఎక్స్పీరియన్స్ లేకుండా చేయరు కదా. సరే స్టూడెంట్స్ ఎంతమందినో మీరు ఇప్పటి వరకు మీ స్టూడెంట్స్ బయట వెళ్ళారుగా,
హ్మ్. ఆ! అవును.
వాళ్ళు మళ్ళీ వచ్చి మీ దగ్గర చేరుతున్నారంటే అది ఓవరాల్గా మీకు ఇచ్చిన పబ్లిసిటీ కదా సార్.
అవును. అవునవును.
అదొకటి. ప్లస్ ఇంకోటి, మీకు ఎవరన్నా ఫోన్ చేయరా బయట వెళ్ళిన సార్ నాకు ఈ ఎర్రర్ వచ్చింది ఏం చేయాలని, సో మీరు నాకు తెలియదు నాకు అని చెప్తే వాడు ఇంకొకరిని పంపిడు కదా.
హ్మ్. హ్మ్. అవును.
సో ఈవెన్ సరే సార్, ఆఫర్ లెటర్ వచ్చిన వాళ్ళు బ్యాక్ డోర్లో వెళ్ళినారు అనుకుందాం సార్.
హ్మ్.
బ్యాక్ డోర్లో వెళ్ళినాడు ఈ నాకేమొచ్చింది, ఈయన వల్ల జాబ్ రాలేదు, ఆయనకి ఎందుకు చెప్పడం అనుకుంటారు. కానీ సార్ నాకు జాబ్ వచ్చింది అని చెప్పరు కదా మీకు.
అవును. యాక్చువల్‌గా బ్యాక్ డోర్‌లో వెళ్ళినా సరే అక్కడ సర్వే అవ్వాలంటే కంపల్సరీ వర్క్ రావాలి కదా!
What ever sir, వాడు సర్వే అవుతాడు సర్వే అవ్వడు, వాడు మీతో షేర్ చేయాల్సిన అవసరం లేదు కదా.
ఆ! హ్మ్. అది.
బ్యాక్ డోర్గా వెళ్ళినోడు నేను AMR చదివాను ఎందుకు షేర్ చేస్తాడు అది సార్.
ఆ! అవునవును.
సో వాడు షేర్ చేస్తున్నాడు అంటే హ్యాపీగా, సో ట్రస్ట్ అనమాట.
అవును.
సో మన సారు చెప్పాడు మనకు జాబ్ వచ్చింది అని.
ట్రస్ట్ అవును. అవును. ఆ!
సార్ ఎందుకు రావట్లేదు సార్? ఇప్పుడు ఒక రౌండ్కే తీసుకునే వాళ్ళు ఉన్నారు సార్ జాబులు, ఒక రౌండ్తో అయిపోతున్నాయి.
ఏమి SAP training నేర్చుకోకుండా కూడా జాబుల్లో తీసుకుంటారు. తెలుసా మీకు? కంపెనీలో ట్రైనింగ్ ఇచ్చుకుంటాడు.
అవును సార్.
రేపు మీ బ్రదర్ ఏదైనా కంపెనీలో వర్క్ చేస్తున్నారు. మా మా కజిన్ ఉన్నారు, మా తమ్ముడు ఉన్నారని చెప్తారు. చెప్పి రిఫరెన్స్ మీద తీసేసుకుంటారు. తీసేసుకొని వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చుకుంటారు అక్కడ. అలా కూడా జరుగుతాయి.
అవును సార్, కరెక్ట్.
ఆ! అది. <chuckles>
సో ఇలాగా ఎన్నో జరుగుతున్నాయి సార్. సో సో అంతేగాని సో మీ అంటే మీ మంచితనం సార్ అతని గురించి మాట్లాడకుండా ఉండడం ఎన్ని రోజులు.
హ్మ్. హ్మ్. ఇన్ని రోజులు మాట్లాడలేదు. లైట్ తీసుకున్నాను. కానీ ఎప్పుడన్నా రెస్పాండ్ అవ్వకపోతే అది కరెక్ట్ కాదది.
అవును సార్, కరెక్టే. కానీ రెస్పాండ్ అవ్వాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ వల్ల ఓ 10 మంది మోసపోయినా మోసపోయినట్టే.
అవును అవును.
అది sir.
అవును.
You don't worry about that sir. ఇవన్నీ కామన్ ఇక్కడ ఉన్న ప్లాట్ఫామ్స్ లో. సో ఎవరికి ఏంటి అని తెలుసు సార్.
కామన్, అవును. తెలుసు.
సో అది sir.
మా classes
Thank you sir for spending me time. మీరు చాలా బిజీగా ఉంటారు.
Welcome అండి, welcome. Thanks for your support అండి. Okay.
Thank you sir, thank you so much.
Okay అండి. నేను మీకు వీడియోస్ ఫార్వర్డ్ చేస్తాను. ఓకేనా?
Okay sir, okay.
And ఆ స్లైడ్స్ కష్టం అండి, అవి చాలా ఉంటాయి. అవన్నీ కూడా ఏంటంటే క్లాస్ వైజ్ ఉంటాయి. మీరు పని చేయండి, స్నిప్పింగ్ టూల్ ఒకటి డౌన్లోడ్ చేసుకోండి.
అవును సార్. Okay sir.
Video వింటున్నప్పుడు స్నిప్పింగ్ టూల్ అది స్క్రీన్ షాట్ తీసేసుకుని ఎంఎస్ వర్డ్ ఫార్మాట్ లో పేస్ట్ చేసేసుకోండి.
ఓకే.
అది ఈజీగా ఉంటుంది మీకు. లేదు సార్, లేదు సార్ నాకు స్లైడ్స్ కావాలంటే చాలా మంది అడుగుతున్నారు.
ఓకే.
అవన్నీ ఒక ఆర్డర్లో పెట్టి ఇంక ఇవ్వాలి మీకు అది నేను.
పోనీ నాకు ఇచ్చినా నేను ఆర్డర్గా పెట్టుకుంటాను సార్. మీరు ఎలాగో ఒకలా నేను ఆర్డర్ చేసుకుంటాను.
చాలా ఉన్నాయి అవి చూడాలి. నేను చూసి మీకు ఫార్వర్డ్ చేస్తాను అయితే. ఓకేనా?
Thank you sir, thank you sir.
ఇప్పుడు నేను చేయలేను యాక్చువల్గా, నేను బయట వెళ్తున్నాను.
Okay sir.
హాస్పిటల్లో డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది.
Okay sir, okay.
Evening మీరు నాకు కాల్ చేయండి, నేను చేస్తాను. ఓకేనా?
ఈవినింగ్ ఎన్ని గంటలకు చేయమంటారు సార్?
ఈవినింగ్ 7:30 అలా చేయండి.
Okay sir, okay.
మీరు ఇప్పుడు నీకు వీడియోస్ ఫార్వర్డ్ చేస్తాను. వాట్సాప్లో మెయిల్ ఐడి నాకు వాట్సాప్ చేయండి.
Okay sir.
Thank you అండి. బాబాయ్.
చేశాను సార్ మెయిల్ ఐడి ఆల్రెడీ.
రాలేదేంటి నాకు? ఇదే కదా మీ నెంబరు?
అదే సార్, ఇదే సార్. నేను అవును సార్.
698 కదా? మెయిల్ ఐడి లేదు. ఉంది, ఓకే ఉంది. SAP ఉంది, కరెక్ట్. చేస్తాను, Mail చేస్తాను.
అదే sir.
ఈ వీడియోస్ చూడండి.
Okay sir, thank you sir.
Thank you అండి.